మీ నాన్న రామోజీరావుకి తుపాకీ లైసెన్స్ ఎందుకు ఇచ్చారు? బెదిరించమని ఇచ్చారా? ఆత్మరక్షణ కోసం ఉపయోగపడ్డదని ఇచ్చారా లైసెన్సు? మరి మీ నాన్న చేసిందేంటి? 2016 సెప్టెంబర్ 29న మార్గదర్శి చిట్ ఫండ్ వ్యవస్థాపకులైనటువంటి జీజే రెడ్డి కుమారులు యూరి రెడ్డి, మార్టిన్ రెడ్డిల్ని తుపాకీతో బెదిరించి అన్నదమ్ములిద్దరు తలకి తుపాకీని, మీ నాన్న రామోజీరావు తుపాకీని గురిపెట్టి 288 షేర్లని ఏదైతే బదలాయించుకోవడానికి ఫామ్ SH4 పై సంతకం పెట్టించుకున్నది వాస్తవం కదా. ఇది కదా తుపాకీతో బెదిరించడం, అరాచక శక్తి. అరాచక శక్తి అంటే రామోజీరావును మించినటువంటి అరాచక శక్తి, నిన్ను మించినటువంటి అరాచక శక్తి, ఆ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు మించినటువంటి అరాచక శక్తులు ఎవరున్నారా? ఎంతమంది ఇళ్లలో బ్లాక్మెయిల్, అదే సీసీ కెమెరాలు పెట్టి ఇళ్ల దగ్గర బ్లాక్మెయిల్ చేసిన చరిత్ర మీరు మర్చిపోయారా? పత్రికల ముసుగులో పత్రికను అడ్డం పెట్టుకుని చిన్న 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 స్వగృహ క్లోజ్ అవడానికి మీరు కాదా అరాచక శక్తిగా వ్యవహరించింది? అక్కడ ఆ పచ్చడి బాగాలేదు, ఇక్కడ ఈ పచ్చడి బాగాలేదు, మీ పచ్చడి ఏదో కమ్మగుండేటట్టుగా మీరు కదా చేసింది. అనేక చిట్ ఫండ్ వ్యాపారాలు మీ మార్గదర్శి చిట్ ఫండ్స్ కోసం వాళ్ళందరి మీద తప్పుడు రాతలు రాయించి అరాచక శక్తిగా తయారైంది మీరు కదా. ఈ రోజు మీకు పచ్చళ్ళు అమ్ముకునేటటువంటి స్థాయి నుంచి ఈ రోజు ఫిల్మ్ సిటీ పెట్టే స్థాయికి ఎలా వచ్చింది? ఎంతమందిని మీరు మోసం చేస్తే వచ్చింది? అది కదా నువ్వు రాయాల్సింది. అసలు అరాచక శక్తి అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఒక జీవిత ఖైదు అనిపిస్తున్నటువంటి వ్యక్తికి పెరోల్ ఇవ్వటం కదా అరాచక శక్తులు చేసి. డైరెక్ట్ గా హోంమంత్రి గారు ఎమ్మెల్యేలు సిఫార్సు లెటర్లు ఇచ్చి పెరోల్ మీద శ్రీకాంత్ అనేటటువంటి జీవిత ఖైదుని నెల్లూరు నుంచి బయటకు తీసుకుని వచ్చింది ఎవరు? ముగ్గురు, 3 జిల్లాల ఎస్పీలు లేఖలు రాశారు, ఇతను బయటకు వస్తే మర్డర్లు జరుగుతాయి అని చెప్పి. మరి ఎవరిని మర్డర్లు చేయించడానికి బయటకు తీసుకుని వచ్చారు? అరాచక శక్తి అయినటువంటి ఆ శ్రీకాంత్ అనేటటువంటి రౌడీ షీటర్ని ఏ అరాచకం చేయించడానికి బయటకు తీసుకుని వచ్చారు? ఇది కదా రాయాల్సింది. ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాల మీద అరాచక శక్తులకి కొమ్ము కాస్తున్నటువంటి, అరాచక శక్తుల్ని పెంచి పోషిస్తున్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, షాడో ముఖ్యమంత్రి వీళ్ళందరి మీద కదా రాయాల్సింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం బురద జల్లటం తప్ప మీ బతుకులు ఇంకా మారవా? ఇదే కదా మీరు చేస్తున్నటువంటి పత్రిక అరాచకం. నీతిగా నిజాయితీగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక మీరు చేస్తున్నటువంటి ఇదిగో దుర్మార్గమైనటువంటి రాతలు ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రక్రియ.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.